నమస్తే. ఈ రోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, దేవి నవరాత్రుల్లో భాగంగా రెండవ రోజు, సో ఎవరి ఆచారం ప్రకారం ప్రాంతాల వారీగా అమ్మవారిని వివిధ రూపాల్లో కొలుస్తూ ఉంటారు. సో మరి ఇంట్లో సులువుగా ఈ రెండో రోజు పూజా విధానం ఏ విధంగా ఉండాలి, సో ఎలాంటి నియమాలు పాటించాలి, ఎటువంటి కష్టం వచ్చినా సరే ఎలాంటి పూజా విధానం మనం ఆచరించడం వల్ల కష్టాల నుంచి బయటపడే అవకాశం ఉంటుందంట?
ఖచ్చితంగా ఒకటి మనం గమనించుకున్నట్టయితే అన్ని పండుగలు ప్రతి సంవత్సరం వస్తూ ఉంటాయి. కానీ గ్రహణాలు అనేవి కాలక్రమేణా అలానే ఏ రాశిలో ఏ నక్షత్రం ఏ గ్రహం అనేది విడివిడిగా మారుతూ ఉంటాయి. నక్షత్రాలు మారిపోయినప్పటికీ గ్రహాలు అనేది ప్రతి సంవత్సరం ఒకేలా ఉండవు. కానీ గ్రహాల మార్పిడి వలన మనలోని ఒక ఆలోచన కావచ్చు, బాగుపడే లక్షణం కావచ్చు, విధి విధానం కావచ్చు, ఇవన్నీ కూడా మార్పులు అనేది వస్తూ ఉంటుంది. ప్రతి సంవత్సరం చేసే పూజల్లో అయినప్పటికీ అదృష్టం అనేది ఏదో ఒకసారి తలుపు తడుతూ ఉంది. కాబట్టి అందుకనే అమ్మవారిని కూడా మనం పాజిటివ్గా ఉండడానికి ప్రతినిత్యం కూడా పూజించుకోవడం వలన తప్పేం లేదు. దాంట్లో ముఖ్యమైనటువంటి కొన్ని కొన్ని రోజులు ఉంటాయి. అందులో పండగలుగా మనం పరిగణనలో తీసుకుంటూ ఉంటాం అన్నమాట. దాంట్లో ముఖ్యంగా అందరూ కూడా ఆహ్లాదకరంగా చేసుకునేటువంటి పండగ దసరా. ఈ దసరా నవరాత్రుల్లో ప్రత్యేకత ఏంటంటే 9 రోజులు నవరాత్రులు ఉంటాయి. ఈ 9 రోజులు కూడా అమ్మవారిని అలంకరణ రూపంలో చేసుకొని ఆరాధించడం అనేది మనకి ఎప్పటి నుంచో పెట్టినటువంటి విధానం అనమాట. ఇప్పుడు జమ్మి చెట్టు, జువ్వి చెట్టు, అలానే తులసి మాత కూడా పూజిస్తారు. మీకు ఐడియా ఉందో లేదో, కొన్ని ప్రాంతాల్లో అయితే తులసి మాతను పెట్టుకొని ఆ తులసి మాత, ఆ తులసి కుండికి కూడా పూజించే విధానం ఉంటుంది. సర్వదేవతలు తులసి మాతలో ఉంటారు, ముక్కోటి దేవతలు కూడా తులసి మాతలో ఉంటారు. కాబట్టి ఆ తులసి మాతను పూజించే విధానం కూడా ఉన్నది ఈ దసరా నవరాత్రులప్పుడు. మరొకటి ఏంటంటే జువ్వి చెట్టు ఉంటుంది కదా, జమ్మి జువ్వి ఉంటాయి, అవి కూడా పూజించేటువంటి విధానం కొన్ని ప్రాంతాల్లో అయితే ఇంకా కొనసాగుతూనే ఉన్నది. అంటే అమ్మవారి రూపమే కానవసరం లేదు, మనం చూసేటువంటి విధానం, మనం కొలిసేటువంటి విధానం, ఈ రెండే ఉంటాయి. అయితే రెండో రోజు 23వ తారీఖు సెప్టెంబర్ మాసం రెండో రోజున చంద్రమాన ప్రకారంగా చేసేటువంటిది రెండో రోజు, లేదు సూర్యమానం ప్రకారం అంటే కనుక ఒకటో రోజు కింద వస్తుంది. ఒక రోజు అటు ఇటుగా వస్తుంది మిగులు తగులు తిథులతో పాటు. కాబట్టి ఈ రెండో రోజున మన లెక్క ప్రకారంగా అయితే 23వ తారీఖు కాబట్టి ఇక్కడ గాయత్రీదేవి అవతారం వేస్తారు. మామూలుగా అయితే గాయత్రి మాత అవతారంతో ఉంటుంది అమ్మవారు. ఇక్కడ కొన్ని ప్రాంతాల్లో ఏమవుతుందంటే ఆ అవతారాలు అనేది కొంచెం అటు ఇటుగా మారుతూ ఉంటాయి. గ్రామ దేవతల ఆలయాలు అయితే ఒక రకంగా ఉంటుంది, అలానే శివాలయాల్లో ఒక రకంగా ఉంటుంది, ప్రాంతాల వారీగా ఇంకో రకంగా వేసేటువంటి విధానాలు అయితే ఉన్నాయి. అమ్మవారి రూపం ఏదైనా కొలిచేటువంటి విధానం ఒకటే ఉండాలి, మన మనసులో ఉండాలి. అయితే ఈ రెండో రోజున ఇప్పుడు చాలా మందిలో లాస్ అయిపోయేసి నష్టపోయేసి కొన్ని ప్రభుత్వాలు రావడం వల్ల చాలా వరకు దిగ్భ్రాంతులయ్యేటి కొన్ని విధాలుగా కోల్పోయినటువంటి చాలా మంది ఉన్నారు. అది ఏంటో మీకు ఐడియా ఉండుండేది, వచ్చి ఉండాలి. రియల్ ఎస్టేట్, ఈ రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉన్నవారు, స్థలాల మీద ఇన్వెస్ట్ చేసిన వారు అందరు కూడా కొంతమేర కొన్ని రాష్ట్రాల్లో ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలానే ఇల్లు కొనుక్కొని వాస్తు బాగలేక అడ్వాన్స్ ఇచ్చేసి కట్టలేకపోకుండా మాకు ఇల్లు ఎంత ప్రయత్నం చేసినా ఇల్లు మాకు రావట్లేదు, మాకు అసలు అదృష్టం ఉందా లేదా అని వాళ్ళు చాలా మంది ఉన్నారు. గ్రహాలు, నక్షత్రాలు వారి ఒక అదృష్ట జాతకం ప్రకారంగా కాకుండా అమ్మవారిని కొలిస్తే కూడా సొంతిల్లు కల నిలవవచ్చు. అదృష్టం బాగుండి అమ్మవారిని కొలిచారు, పైన ఆ టైంలో తదాస్తు దేవతలు అమ్మవారి రూపంలో ఉన్నారు. మనం నాకు అమ్మ నాకు ఇల్లు కావాలి, నేను నాకు తెలిసినంతవరకు నేను పూజ చేశాను, నా కోరిక ఏం లేదు కానీ ఒక ఇల్లు ఉంటే బాగుంటుందని దండం పెట్టే టైంలో పైన తదాస్తు దేవతలు ఉన్నారనుకోండి, తదాస్త అంటారు. తదాస్త అవగానే మనకి ఆటోమేటిక్ తెలియకుండానే సపోర్టింగ్ వస్తుంది, ఇల్లు వచ్చేస్తుంది. అది ఎలానో తెలియదు. కాబట్టి మనకి రెండో రోజున రియల్ ఎస్టేట్లో ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో, ఈ రియల్ ఎస్టేటే కాకుండా పంట భూములు పండించుకోవాలి, నేలకు సంబంధించినటువంటి విషయం. అందులోనూ 23 అంటే 5 కూడా అవుతుంది, బుధుని నెంబరు. ఇక్కడ ల్యాండ్కి సంబంధించి ఉంటుంది. ఆ రోజున ఎవరైతే భూమి మీద డబ్బులు పెట్టున్నారో, భూమి మీద బ్రతికే వాళ్ళు, భూమి మీద అంటే అందరూ భూమి మీద ఉంటారు కదా అంటారు, అలా కాదు. భూమి ఆధారంగా చేసుకొని జీవనం సాగించేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా, అంటే రైతులుగా ఉండేటువంటి వారు, వీరందరూ కూడా ఆ రెండో రోజున అమ్మవారికి నైవేద్యం ఏం పెట్టాలంటే కనుక కుడుములు, ఉండ్రాళ్ళు, అలానే ఈ యొక్క పాల బూరెలు అంటారు. పాల బూరెలు అంటే సజ్జవి, జొన్నవి ఇలా బూరెలు చేస్తూ ఉంటారు. ఆ బూరెలు కూడా పెట్టాలి. చలిబిడి చేసి, బియ్యంతో చలిబిడి చేసి ఆ చలిబిడిలో పాలు కలిపేసి బూరెలు చేస్తారు. చాలా ప్రాంతాల్లో చేస్తారు, మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో కూడా చేస్తూ ఉంటారు. అలాంటి బూరెలు నైవేద్యంగా అమ్మవారికి పెట్టాలి. మామూలుగా అయితే భూదేవికి పెట్టాలి. భూదేవి అనే రూపం లేదు కాబట్టి గాయత్రి మాతకి పెడితే సరిపోతుంది. ఈ గాయత్రి అమ్మవారికి ఖచ్చితంగా ఇవి పెట్టడం శాంతిస్తారు. ఇంకా కూడా ల్యాండ్స్ అన్ని సేల్ అవ్వాలి, రియల్ ఎస్టేట్ బాగా కోల్పోతుంది అని వాళ్ళు చాలా మంది ఉన్నారు. చాలా ల్యాండ్ ఉంది, ఏదో ఇష్యూస్ ఉన్నాయి, కోర్టులో నడుగుతున్నాయి, అన్నదమ్ముల మధ్యన తగాదాలు, ఆస్తి తగాదాలు ఉన్నాయి, గొడవలు ఉన్నాయి, ఏదైనా సరే భూమికి సంబంధించిన వివాదాలు ఉన్నాయి అనుకుంటే గనక వారికి దగ్గర స్తోమత ఉంది అనుకుంటే ఆ రోజున గాయత్రి హోమం అని ఉంటుంది. ఆ గాయత్రి హోమం చేయించుకుంటే ఖచ్చితంగా వారిలో చైతన్యం వస్తుంది. నష్టపోయిన దగ్గరే అంటే చేలో పారేసుకుని పప్పులో వెతుక్కోవాలంటారు, సామెత అర్థం కాలేదు. అంటే ఒక వస్తువు ఏదైనా ఒక బంగారం ఉంటుంది, అది కంది చేనుకి వెళ్ళినప్పుడు పారేస్తాం. అది ఏం చేస్తారంటే మనం మామూలు నాలాంటి వాళ్ళైతే కంది చేలో వెతుక్కుంటారు. కొంచెం తెలివి కల వారు అనుకోండి పప్పులో వెతుకుతారు. కందిపప్పు వండుతాం కదా, అక్కడ వెతుకుంటారు అన్నమాట. అంటే పోయిన దగ్గరే వెతకాలి కదా. అందుకని మనం ఎక్కడైతే కోల్పోయినామో అది రావాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఆ రోజున గాయత్రి హోమం ఒకటి చేయించుకుంటే కనుక ఇక వారికి ఇలా చిటికలో అదృష్టం వస్తుంది. కాబట్టి అలాంటి ప్రయత్నం చేస్తే చాలా మంచిది. ఇకపోతే ఈ యొక్క ఆ రోజున ఎవరైతే ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతున్నారో, ల్యాండ్ మీద సమస్యలు వచ్చేసి ఏ హోమం కూడా చేయించుకోలేము అన్నా గురువు గారు మరి దీని పరిష్కార మార్గం ఏంది అనుకునే వారికి సజ్జలు తీసుకొని బెల్లం కలిపి పావురాలకు వేయటం, సజ్జలు బెల్లం పావురాలకు వేయటం, సజ్జలు బెల్లం నూరి దాన్ని పేస్ట్లా చేసేసి ఆవులకు పెట్టడం. ఇలాంటి చేయడం వల్ల కూడా మనకి అన్ని రకాల దోషాలు పరిగిపోతాయి. అలానే సజ్జలు ఆ రొట్టెలా చేసేసి ఆవులకు పెట్టడం, బెల్లం కలిపినట్టుగా పెట్టాలి. అలాగా ఆవులు పెట్టినట్టయితే వారిలో ఉన్నటువంటి ఈ యొక్క ఆర్థిక సంబంధించినటువంటి దోషాలు, భూదేవి వీరిని ఏదైనా తప్పులు ఉంటే కూడా భూదేవి వీరిని దీవిస్తూ ఉంటది, దీవిస్తుంది. కాబట్టి ఆ స్థలానికి సంబంధించినటువంటి ఇష్యూస్ అన్ని కూడా వెళ్ళిపోతాయి. కాబట్టి ఈ రెండు రోజున ప్రతి ఒక్కరు కూడా స్థలాల మీద ఇన్వెస్ట్ చేసిన వారు కానీ, స్థలాల మీద ఇబ్బంది పడేవాళ్ళు కానీ, ఇంకోటి ఆ స్థలాల్లో ఏదో లోపం ఉంది నాయన, ఆ స్థలంలో ఏదో దెయ్యాల భూతాలు ఉన్నాయట, ఆ స్థలాలు నిధి నిక్షేపాలు ఉన్నాయట, మమ్మల్ని నిద్రపోనీయట్లేదు, మాకు అది ఏం అర్థం కావట్లేదు అంటే అప్పుడు ఆ స్థలం నవధాన్యాలను ఉంటాయి. నవధాన్యాలు అమ్మవారి దగ్గర ఉంచి ఆ నవధాన్యాల్ని ఆ స్థలంలో చల్లాలి. ఇంట్లో ఏదైనా ఇబ్బంది ఉన్నా కూడా నవధాన్యాలతో పాటు నిమ్మకాయలో గింజలు ఉంటాయి, అది ఒక 11 గింజలు తీసుకొని ఒక పచ్చని క్లాత్ తీసుకొని ముడుపు కట్టుకోవాలి ఇంటికి. ఇలాంటి రెమెడీలు చేస్తే ఆ రెండో రోజున ఇలాంటి పరిహారాలు చేసుకుంటే ఖచ్చితంగా అదృష్టం అనేది ఉంటుంది. కాబట్టి ఇలాంటి పరిహారాలు చేయండి. ఎవరికైనా ఏదైనా దానం ఇవ్వాలంటే పచ్చ కలర్ అంటే గ్రీన్ కలర్లో ఉన్నటువంటి ఏదైనా తువ్వాల, గ్రీన్ కలర్ ఉన్న డ్రెస్సులు ఎవరికైనా దానం ఇస్తే ఆ రోజున చాలా మంచి జరుగుతుంది. ఇన్ని పరిహారాలు రెండో రోజు చేసుకుంటే ఇక రియల్ ఎస్టేట్ ఏంది, ప్రతి ఒక్కరు కోటీశ్వరులు అవ్వచ్చు. ఈ పరిహారం చేసుకుని అదృష్టవంతులు అవ్వచ్చు. అంటే దసరా నవరాత్రులు అమ్మవారి కోసం కాదు, మన కోసం, మనకి మంచి జరగడం కోసం. అంతేగాని ప్రెస్టేషన్ కోసం వెళ్ళి, ప్రెస్టేజ్ కోసం వెళ్ళేసి నా దగ్గర కోట్లన్నీ నన్ను ఎవరు టచ్ చేసేది అని చెప్పేసి అని ఒక మనము అక్కడ ప్రెస్టేజ్ అవసరం లేదు అమ్మవారికి, ఎవరైనా ఒకటే. కాబట్టి ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. కాబట్టి అదేదో నేను చేసుకోవాలని కాకుండా అమ్మవారిని దృష్టిలో పెట్టుకొని మనస్ఫూర్తిగా చేయండి. ఏది చేసినా అదృష్టం అనేది ఖచ్చితంగా వస్తుంది. ఇలా చేసుకుని అదృష్టవంతులు అవ్వచ్చు.
సో ఓవరాల్గా రెండో రోజు పూజా విధానం ఏ విధంగా ఉండాలి, సో ఎలాంటి నియమాలు పాటించాలి, ఎలా పూజా విధానం అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.